బీరకాయ పప్పులోకా?
పప్పు బీరకాయ చేస్తున్నాను. ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను, విజిల్ వేసేసింది. ఇగో ఎర్రపప్పు తీసుకున్నాను 2 గుప్పులు.
ఓకే.
పప్పు తక్కువ, కొంచెం బీరకాయ ఎక్కువ వేస్తాను.
సరే. లేతగా ఉన్నాయి అవి, దాసి పచ్చడి కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు పచ్చడి చేస్తాను అవి కూడా.
ఇప్పుడు
ఇప్పుడు చేసేమంటే చేసేస్తాను.
నీ ఇష్టం బాబోయ్, అన్ని పచ్చళ్ళు. తొక్కలు చేస్తున్నావమ్మ పచ్చడి?
చేసేద్దాం, ఎందుకంటే మళ్ళీ పాడైపోతాయి కదా. ఇగో బీరకాయలు కడిగేసాను. ఇప్పుడు ఇందులోకి పప్పు కట్ చేసి వేసేస్తాను.
ఓకే. పీట తీసుకోవచ్చు కదా?
తీసుకుందాంలే. ఇంతే, ఇలా కట్ చేసేసుకోవాలి.
చూడు ఎంత ఫాస్ట్ అయిపోతుంది.
చేత్తో కట్ చేస్తుంటే వీలు పట్టలేదు, ఇంకా తీసుకోవాల్సి వచ్చింది, తీసేసుకున్నాను. ఇదిగోమ్మా ఒక 5-6 పచ్చిమిర్చి, ఇంకా ఒక ఉల్లిపాయ ఇలా సీరికలు.
ఓకే.
సరేనా? ఇవి కూడా ఇందులో వేసేసుకోవాలి ఇలా. పసుపు, కారం. ఇదిగోమ్మా మొత్తానికి 2 గ్లాసులు వాటర్ వేసాను లోపల.
ఓకే.
ఇప్పుడు విజిల్ పెట్టేసుకుంటున్నాను. ఒక 5-6 దాకా ఏం చేస్తాను.
సరే. మా ఏం చేస్తున్నావు?
ఇదిగో బీరకాయ టమాటా పచ్చడి. అంటే ఎలాగంటే బీరకాయ తొక్కలతోటి, బీరకాయ తొక్కలు టమాటా పచ్చడి.
ఓకే.
సరేనా? చక్కగా లేతగా ఎంత బాగున్నాయి చూడు, సూపర్గా దారాలే. ఇప్పుడు అందుకనే పోగొట్టడం ఇష్టం లేక చేసేస్తున్నాను.
చాలా ఫ్రెష్గా ఉన్నాయి అవి. లేతగా
ఇప్పుడు టమాటాలు 2 తీసుకున్నాను.
ఓకే.
ఇదిగోమ్మా ముగ్గురు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. సరేనా? కొన్ని ఆవాలు,
ఓకే.
జీలకర్ర. ఇదిగోమ్మా ఇప్పుడు ఏగిని. సరేనా? ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇవి చిన్నగా ఏం చేయక్కర్లేదు, చక్కగా పలచగా ఉన్నాయి, మగ్గిపోతాయి.
ఓకే.
బాగున్నాయి, భలే ఉన్నాయే, బాగా నచ్చాయి. అందులో కొన్ని మనకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఓకే.
ఇవి కలిపి మగ్గుతాయి. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ముందు ఈ మగ్గ పెడదాం. ఇదిగోమ్మా ఈ 2 నిమిషాలు మగ్గిన తర్వాత అందులో టమాటాలు, ఎల్లుల్లిపాయ ఒకటి రేకలు, ఏం చితకొట్టుకోక్కర్లేదు, కలిపి మగ్గిపోతాయి. ఇందులో కొంచెం ఇంగువ.
ఓకే.
పసుపు. ఇది తగినంత సాల్ట్. అంటే మనం ఉప్పు వేయడం వల్ల ఇంకా త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి బాగా మగ్గాలి.
ఇదిగోమ్మ మనకి బీరకాయ తొక్కలు, టమాటాలు చూడు ఎంత బాగా మగ్గిపోయినాయో కదా. ఇప్పుడు బంద్ చేసేస్తున్నాను. చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి.
ఓకే.
చల్లారిపోయిందమ్మా. ఇప్పుడు ఇందులో మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేద్దాం.
ఆ సౌండ్ ఏంట్రా బాబు?
ఇదిగో మనకి పచ్చడి, బీరకాయ తొక్కల పచ్చడి రెడీ.
తాలింపు వేయమ్మా, సూపర్ ఉంటుంది ఇంకా.
వేస్తా. ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నాను, అది వేడెక్కింది. ఇప్పుడు అందులో శనగపప్పు,
ఇంకొంచెమే బాగుంటుంది.
మినపప్పు, జీలకర్ర, ఆవాలు.
ఓకే.
ఇదిగోమ్మ మనకి శనగపప్పు వేగినాయి, కలిమాకు ఎండుమిర్చి కూడా వేసుకున్నానే. ఇప్పుడు వేగిపోయినాయి అమ్మా. ఇదిగో ఈ పచ్చడి ఇందులో వేసేస్తున్నా.
ఓకే. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే భలే ఉంటుంది.
ఓయమ్మ.
అమ్మా!
ఏ ఏ
మొత్తం కాళ్ళ మీద పడిపోయినాయి.
అవునా? అరే
బా చూడు ఈ ఆయిల్ చుక్కలు నా కాళ్ళ మీద అలా పడ్డాయి.
ఇదిగోమ్మ మనకి బీరకాయ తొక్కల పచ్చడి రెడీ.
సూపర్ ఉంది.
సూపర్. ఇదిగోమ్మ మనకి బీరకాయ తొక్కల పచ్చడి రెడీ.
చూడ్డానికి ఎంత బాగుందో.
వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. ఓకే, మనకి పప్పు బీరకాయ చక్కగా ఉడికిపోయింది.
అయిపోయిందా అమ్మా?
అయిపోయిందమ్మా. ఇదిగో పప్పు బీరకాయ చక్కగా ఉడికిపోయింది. కొంచెం బీరకాయ నలుగుతుంది అని చెప్పేసి ఇలాగా పప్పు గుత్తితో అంటున్నా అంతే. మనకి పప్పు బీరకాయ రెడీ. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ ఒకసారి ఇలా కలిపేసుకొని ఇక్కడ తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్నాను ఆల్రెడీ, అది కూడా వేడెక్కిపోయింది.
ఓకే.
ఇప్పుడు అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంగువ,
ఓకే.
కమ్మడి పప్పు ఇది, అంటే మనం పులిపోయి వేయలేదు, అర్థమైందా?
అర్థమైంది.
ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఏగని అమ్మ కరివేపాకు.
ఎప్పుడు చూసినా చిరుబుర్లాడుతున్నాయి.
ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం అందులో.
ఓకే.
గ్యాస్ బంద్ చేసేస్తున్నా.
మనకి పప్పు బీరకాయ రెడీ. మధు, తినేద్దామా?
ఓకే.
సూపర్ ఉన్నాయి కదా, చూడడానికి ఎలా ఉంది?
సూపర్ అమ్మా, ఇంకా మాటల్లో.
మనం ఇది పక్కకు పెడదాం ఫస్ట్. పెరుగు కూడా. ఇంకా వేడి వేడి రైస్ మీద ఇలా నెయ్యి వేసుకొని. రెండు పచ్చళ్ళు సూపర్గా ఉన్నాయి. ఇంకా మూడో పచ్చడి.
బీరకాయ టమాటా పచ్చడి.
బీరకాయ తొక్కల పచ్చడి.
అదే బీరకాయ తొక్కల పచ్చడి. పెట్టు పెట్టు.
సూపర్.
హైలైట్.
కదా?
అది రెండు పచ్చళ్ళ మీద సూపర్ ఉంది.
ఎందుకంటే టమాటా అన్నీ వేసాం కదా, అందుకు. అవి కొత్తిమీర, ధనియాలు, అవి పచ్చడి వేరు. అప్పుడప్పుడు వేసుకుని ఒక రెండు మూడు ముద్దల్లో కలుపుకుని తినాలి.
అవును, ఇదైతే చాలా చాలా బాగుంది. నాకు ఇది బాగా నచ్చింది. అవి కూడా బాగున్నాయి. అవి టిఫిన్లో కూడా చాలా బాగుంటాయి.
ఇంకా బీరకాయ పప్పు. ఓ, కొంచెం నెయ్యి వేసేద్దాం అది ఇందులో.
వేసి అడగాల్సిన అవసరం లేదు.
ఆహా, ఎంత బాగుందో. కమ్మ కమ్మగా అదిరిపోయింది.
సూపర్ ఉంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంది.
సూపర్గా ఉంది బీరకాయ తొక్కలు టమాటా పచ్చడి. ఇది రైస్లకు ఇప్పుడు కుమ్మేయచ్చు. ఇంకా కొత్తిమీర పచ్చడి అదేనేమో టిఫిన్లోకి వేసుకుంటే ఇంకా బాగుంటది. రైస్ కూడా చాలా
అవి నిలవ ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడైనా తినచ్చు.
అది అందుకే నిలవ ఉండేలాగా వేడి నీళ్ళు దాంట్లో వేడి నీళ్ళు వేసాను, ఇందులోనేమో వాటర్ వేయలేదు. ఇప్పుడు మనం టిఫిన్లోకి కూడా తినచ్చు. అవి టిఫిన్లోకి ఎలా తినచ్చు ఏంటనేది నేను చేసి చూపిస్తాను, సరేనా? ఇప్పుడైతే పప్పు, ఈ బీరకాయ తొక్కల పచ్చడి.
సూపర్ ఉన్నాయి.
టేస్ట్ భలే ఉంది.
ఇప్పుడే
పెరుగు.
అదైతే నువ్వే తినే.
ఆహా, అన్ని ఐటమ్స్ అద్దుకున్నాయి. ఓ.